అనంతపురం నగరంలో సుప్రసిద్ధ వ్యాపారి, వస్త్ర రంగంలో నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న గోకుల్ రవి గారు ఈరోజు మహిళల కోసం ప్రత్యేకంగా ఒక షోరూమ్ను ఓపెన్ చేయడం చాలా శుభపరిణామం. ఇటీవలి కాలంలో అనంతపురం నగరంలో అనేక పెద్ద పెద్ద వస్త్ర దుకాణాలు వస్తున్నప్పటికీ వాటి పోటీకి తట్టుకొని నిలబడగలిగే నాణ్యమైన దుస్తుల్ని ఇక్కడ ఏర్పాటు చేసి, ఎక్కువగా డిజైనర్ వేర్ సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి తీసుకొచ్చి అనంతపురం నగరంలో తన ఖాతాదారులకు తన అనుభవాన్ని నమ్మి ఈ షాప్కి వచ్చే వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా ఇక్కడ వస్త్రాలను సేకరించి వినియోగదారులకు అందుబాటులో ఉంచడం జరిగింది.